నేను మీ పీడియాట్రిషియన్ డాక్టర్ రూప. ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ కేసు. పాప అఖిల, 2 ఇయర్స్, ఇంకొక 2 మంత్స్లో 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. వన్ మంత్ బ్యాక్ బట్టల సోడా, అంటే బ్లీచింగ్ పౌడర్ లాంటిది పాప మింగింది. సో అప్పుడు లోకల్గా వీళ్ళు బద్వేల్ నుంచి వచ్చారు. సో లోకల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు, కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. కానీ వన్ మంత్ తర్వాత నిదానంగా ఏంటంటే పాప అసలు ఏది మింగలేకపోవటము, గొంతులోకి ఏది దిగలేకపోవటం, అట్లా చాలా ఇబ్బంది పడతా ఉంది. అందుకే వీళ్ళ పేరెంట్స్ తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే చూస్తే ఏది దిగట్లే, ఈవెన్ లిక్విడ్స్ కూడా పాప మింగలేకపోతా ఉంది. సో మా ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వివి మహేష్ సార్ ఒకసారి ఎండోస్కోప్ వేసి చెక్ చేశారు. చెక్ చేస్తే స్ట్రిక్చర్ ఉంది. స్ట్రిక్చర్ అంటే ఏంటంటే ఈ బ్లీచింగ్ పౌడర్స్ ఇట్లాంటి ఇవన్నీ ఎసిడిక్ కంటెంట్ ఎక్కువ ఉంటది. ఆ యాసిడ్ల వల్ల ఏంటంటే పేగు అన్నవాహిక అనేది మూసుకుపోతుంది, దాన్ని స్ట్రిక్చర్ అంటారు. ఆ స్ట్రిక్చర్ ఉందని సార్ గమనించి వెంటనే సార్ డైలటేషన్, అంటే ఆ స్ట్రిక్చర్ ని ఓపెన్ చేయటం అన్నమాట. డైలటేషన్ చేసి కొంచెం పేగు ఆ ద్వారాన్ని ఇంక్రీజ్ చేశారు. సో ఇప్పుడు పాప కంప్లీట్ గా మింగటం, తినటం అన్ని చేయగలుగుతుంది. సో మదర్ తో కూడా ఒకసారి మనం మదర్ మాటలు కూడా విందాం.
పాప బట్టలు సోడా తినేసింది. దానికి ట్రీట్మెంట్ కోసం వచ్చాము. ఇక్కడ మంచి ట్రీట్మెంటే జరిగింది.